ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోర్టుకి హైకోర్టుకి వెళ్ళి మరీ తనకి జెడ్ ప్లస్ కేటగిరీ కావచ్చు, గతంలో వచ్చినటువంటి ఏడు వందల మంది, అంటే అందులో చాలా మంది ప్రైవేట్ వ్యక్తులు కూడా ఉన్నారు సెక్యూరిటీ, గతంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి అంటే జూన్ ఆరు నాలుగో తారీఖు వరకు ఇచ్చినటువంటి సెక్యూరిటీ తనకు ఖచ్చితంగా ఇవ్వాలని, తన మీద ఇప్పటికే కోడికత్తి కేసు అప్పుడు ఒక అటెంప్ట్ మర్డర్ కావచ్చు, లేకపోతే మొన్న పడినటువంటి రాయి విషయంలో విజయవాడలో ఏదైతే ప్రచారం చేస్తున్నారో సీఎంగా ఉన్నప్పుడు ఓపెన్ టాప్ రోడ్ షోలో అప్పుడు జరిగినటువంటి రాయి దాడి కావచ్చు, ఈ రెండింటిని చూపించి దాంతో పాటు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు కూడా అంటే ముఖ్య నాయకులు కూడా తనను చంపాలంటూ మాట్లాడిన వ్యాఖ్యలు ఇవన్నీ కూడా ఆన్ ఏ హోల్ తెర మీదకి తీసుకొచ్చి తనని చంపబోతున్నారు అంటూ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పిటిషన్ ఏదైతే ఉందో అది రెండు తెలుగు రాష్ట్రాల్లో డిస్కషన్ పాయింట్ గా మారింది. ఇంకో పక్క తెలుగుదేశం పార్టీ మీడియాలో సపోర్టివ్ మీడియాలో, ఇంకో పక్క వైసీపీ సపోర్టివ్ మీడియా, రెండు ప్రాంతాల్లో కూడా ఇది ఒక పాయింట్ ఆఫ్ డిస్కషన్ గా మారుతుంది. ఎక్కువ మంది గురించి మాట్లాడుకుంటున్నారు. అయితే నాకు పర్సనల్ గా అనిపించింది ఏంటంటే ఇప్పుడు chandrababu naidu కావచ్చు, ఇదే chandrababu naidu వేసున్నా సరే ఈ పిటిషన్ అలాగే చెప్తాను నేను. ఎందుకంటే మన రాజకీయాల్లో దేశవ్యాప్తంగా చూసుకుంటే మోడీని రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీని మోడీ, కేసీఆర్ రేవంత్, రేవంత్ కేసీఆర్, చంద్రబాబు జగన్, జగన్ చంద్రబాబు పవన్ కళ్యాణ్, ఇట్లాగా చంపేసుకునేంత ఏమీ లేదని నా ఉద్దేశం. అంటే వరస్ట్ రాజకీయాలు చేస్తారు ఇద్దరు, చంద్రబాబు అయినా జగన్ అయినా మోడీ అయినా రాహుల్ అయినా రేవంత్ అయినా కేసీఆర్ అయినా పవన్ కళ్యాణ్ అయినా అత్యంత నీచమైన రాజకీయాలు చేసే సందర్భాలు అనేకం మనం చూస్తూ ఉంటాం. కానీ మనిషిని మనిషి వెళ్ళి ఖచ్చితంగా చంపేసుకోవాలి అనేంత రాజకీయం చేస్తారు అనైతే నా నేనైతే పర్సనల్ లెవెల్లో ఎక్కడ కూడా అనుకోవట్లే. కానీ నిన్న ఇట్లా ఎందుకు చేస్తున్నారు ఆయనకే తెలియాలి, నా ఉద్దేశంలో అయితే ఆయనకే తెలియాలి. బట్ తెలుగుదేశం పార్టీ మీడియా ఇదంతా ఒక డ్రామా అని, ఈ డ్రామా వెనక ఉన్నటువంటి ఉద్దేశం ఇదే అంటూ ఒక కీలకమైనటువంటి పాయింట్ తీసుకొచ్చింది. నేను ఆ పాయింట్తో ఏకీభవించను, కానీ తెలుగుదేశం పార్టీ మీడియా ఇది డ్రామా అని ఎందుకంటుంది, దీని వెనక ఉన్నటువంటి కథ వాళ్ళు చెప్తుంది ఏంటంటే, ఫస్ట్ నుంచి చూసుకుంటే జగ వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయినటువంటి తర్వాత రిలయన్స్ వాళ్ళ వల్ల ఇది జరిగింది అనేటువంటి ఒక పుకారు సృష్టించడం కావచ్చు, ఖచ్చితంగా సృష్టించారు వైసీపీ వాళ్ళు. ఆ సృష్టించిన తర్వాత అదే రకమైనటువంటి సింపతితో, తండ్రి చనిపోయాడు అనేటువంటి సింపతితో ఓదార్పు యాత్ర కావచ్చు, ప్రజల్లోకి వెళ్ళటం కావచ్చు, గెలవటం కావచ్చు, గెలిచేటువంటి క్రమంలో వైఎస్ వివేకానంద రెడ్డి మర్డర్ కానీ, ఆ తర్వాత జరిగినటువంటి ఈయన మీద కోడికత్తి, ఇది ఖచ్చితంగా అటెంప్ట్ టు మర్డరే. అది చేయించుకున్నారా చేశారా నిజంగా అతను అనేది మనకు తెలియదు, కానీ ఖచ్చితంగా అది అటెంప్ట్ టు మర్డర్ ప్లాన్డా రియల్ గా జరిగిందా అనేది ఒక్కటే తెలియదు. But definitely attempt to murder. So దానివల్ల కొంత డెఫినెట్లీ సింపతి వస్తుంది, ఎవరి మీద జరిగినా వస్తుంది. ఇప్పుడు అప్పట్లో అదేంటి అలిపిరి ఘటనలో చంద్రబాబు మీద కూడా సింపతి డెఫినెట్లీ వచ్చింది, బట్ గెలుపు రాల, గెలిచే అంత సింపతి రాకపోయి ఉండొచ్చు, బట్ డెఫినెట్లీ అప్పట్లో కూడా సింపతి, అప్పుడు కూడా ఇట్లాగే ఆయన వేయించుకున్నారు బాంబు అన్నారు, అట్లాగే ఇప్పుడు కోడికత్తి కూడా ఈయనే పొడిపించుకున్నారు అన్న రకరకాల మాటలు అనేవి డెఫినెట్లీ వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విషయంలో tdp అంటున్న మాట ఏంటంటే, జగన్ ఎంత గట్టిగా పోరాటం చేస్తుంది ప్రతిపక్ష హోదా కోసం, ఇంకో దానికోసం ఇంకో దానికోసం, తన కార్యకర్తలను చంపుతున్నారనో కోర్టుకి వెళితే అదో లెక్క, కార్యకర్తల కోసం అసలు ఆయన వెళ్ళలేదు, అది వేరే విషయం. బట్ ప్రతిపక్ష హోదా కోసం ఆయన కోర్టుకి వెళ్ళారు. బట్ పనిగట్టుకుని మరీ తనకి సెక్యూరిటీ ఇవ్వండి అని కోర్టుకి ఎక్కి మరీ రిజెక్ట్ చేయించుకుంటే గనక రేపు పొద్దున ప్రజల్లోకి వెళ్ళినప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయన సింపతి కార్డే వాడుతున్నారు. ఈ రోజు నుంచి మొదలు నాకు సెక్యూరిటీ ఇవ్వలేదు, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, లేకపోతే నాకు ఇంకొకటి ఇవ్వలేదు, ఇంకొకటి ఇవ్వలేదు అనేటువంటి సింపతి కార్డుని ఆయన వాడబోతున్నారు అనేసి తెలుగుదేశం పార్టీ మీడియా చాలా స్ట్రాంగ్ గా చెప్తుంది. అట్లా గోయింగ్ ఫార్వర్డ్ రాను రాను ఎలక్షన్కి వెళ్ళే టైంకి ఇంకొక సంఘటన ఏదైనా జరిగితే గనక ఆయన పట్ల, ఆయన మీద దాన్ని డెఫినెట్లీ ఇలాంటి అంశమే కోర్టుకి ఎక్కినా కూడా మాకేమీ దక్కలేదు, కోర్టులో కూడా చంద్రబాబు మేనేజ్ చేశారు, ఇదిగోండి నా మీద ఈ రకమైనటువంటి దాడి జరిగింది, నేను గెలవబోతున్నానని నన్ను చంపడానికి చూశారు అనేటువంటి ఒక కొత్త డ్రామాని జగన్మోహన్ రెడ్డి తెర మీదకి తీసుకురాబోతున్నారు అంటూ తెలుగుదేశం పార్టీ మీడియా భారీ ఎత్తున ఈ అంశాన్ని వైరల్ చేస్తుంది. ఎందుకంటే ఓ పక్క వైసీపీ మీడియా అసలు సెక్యూరిటీ ఇవ్వట్లేదు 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 వాళ్ళంతా దీన్ని అంశం హైలైట్ చేస్తున్నారు, వీళ్ళు ఇదే లెవెల్లో ఇది ఒక డ్రామా, ఇది ఒక డ్రామా, ఇది ఒక డ్రామా అంటూ కూడా వాళ్ళు వీళ్ళు చెప్తున్నారు. సో మీకేమనిపిస్తుంది? డ్రామా అయితే డ్రామా అని, రియల్ అయితే రియల్ అని జెన్యున్ గా కామెంట్ చేయండి. మీరు ఏ పార్టీకైనా సపోర్ట్ చేసుకోండి, ఎవరికైనా భజన చేసుకోండి, కానీ ఈ అంశంలో మాత్రం జగన్ ఆడుతుంది డ్రామానా లేక నిజంగానే ఆయన పోరాటం చేస్తున్నారా ఆయన సెక్యూరిటీ కోసం? ఒకే ఒక్క కామెంట్, డ్రామా లేదా రియల్ అని మీరు కింద రాయండి.